రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో పిల్లల కోసం చూడండి ఎట్లా అంటే అట్లా కొట్టుకుంటున్నారు, పాల పిల్లల కోసం భయంకరంగా కొట్టుకుంటా ఉన్నారు. సో పిల్లలు అనేటివి ఏ విధంగా వచ్చినా అసలు ఏ విధంగా ధరలు ఉన్నాయని చెప్పేసి చెప్తాను. పిల్లలు భయంకరంగా కొట్టుకుంటున్నారు అనమాట పిల్లల కోసం. చూసుకోండి, భయంకరంగా చుట్టుకున్నారు అనమాట. అసలు ఈ వారం పిల్లలు అనేటివి ఎవరు కూడా తేలేదు. సో ఒక ఆయన తెచ్చాడు అనమాట, చూద్దాం.
అంత తిప్పాడు నాకే తిన్నాడు.
కాదు ఎంత పడింది, ఎంత తీసుకుందా?
పద్దెనిమిది నూరునా?
పోతు పిల్లనా?
పోతి పిల్ల.
సో పోతు పిల్ల వచ్చేసి పద్దెనిమిది. రేట్ ఎక్కువలే ఇంకా వారం అంతా దుమ్ములేసి.
ఆ గొర్రె పిల్ల మూడు ఏడు ఏడు నూరులు చెప్తున్నాడు.
ఇంకేం చేస్తావు, ఇంకా అయిపోయింది ఇంకా నీకు రేటు.
జత ఏడు వేలు అవి.
ఓ
ఆయన ఊరు నాయకుడు తిరుగుతారు కదా ఆయన.
తాగుతుందిలే, పాలు తాగుతుంది.
కలర్ లేదా?
కలర్ లేదంటే ఇంకా మనం కొట్టుకోవాలా దానికి.
అదేంటి సరిపోనా?
కలర్ లేదంటబ్బా, మనం కొట్టుకోవాలా, ఇంకేం చేస్తావు. సి గొర్రె పిల్లలు ఏడు వేలు ఎంత అమ్ముతాడు, ఫుల్గా చుట్టుకున్నారు జనాలు మాత్రం. సో చూసుకోండి పిల్లలు అంటే కూడా ఏ విధంగా వచ్చినాయో. సో ఇంకా దాంట్లో కూడా ఉన్నాయి, తీసుకొస్తానే ఉన్నారు. ఎవరు రాలేదు ఈ వారం, ఈయన మాత్రమే ఒక్కడే తెచ్చినాడు. సో గొర్రె పిల్లలు ఎవరు తీసుకున్నారు ఆ వారం? ఈ నెల్లూరు పిల్లలు రెండు ఎంత కొన్నాడేమో. నేను తమ్ముడు ఫుల్గా ఉంది ఈ వారం బిజినెస్. ఎవరు తాలేదు మనమేనా? సో ఫుల్గా తెచ్చినా అనమాట ఈ వారం. ఎవరికైనా కావాలంటే ముందే చెప్పండి, ఎందుకంటే పిల్లలు అనేటివి తక్కువ తక్కువ అయిపోతాయి అన్నమాట, రేట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో నేను ముందు పెట్టిన ఎనిమిది వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు ఆ రేట్లు అయితే అస్సలు లేవన్నమాట. ఈ పిల్లలు అయితే వస్తాయి నాకు తెలిసినంతవరకు వెయ్యి పన్నెండు వందలకి. ఇప్పుడు పిల్ల కావాలంటే ఖచ్చితంగా వెయ్యి పన్నెండు వందలు అయితే గ్యారంటీ పెట్టాలి, ముందే చెప్తున్నా ఎవరికైనా కూడా. చూడండి ఏ విధంగా ఉన్నాయి పిల్లలు కావాలంటే ఖచ్చితంగా వెయ్యి పన్నెండు వందలు అయితే హండ్రెడ్ పర్సెంట్ వెయ్యికి వెయ్యి పెట్టాలన్నమాట. వెయ్యి పైనే ఉంటుంది పిల్ల ఖచ్చితంగా. బేరం జరుగుతాను చూద్దాం. ఎంత అంటే అది పదం పిల్లనా?
ఎనిమిది ఇస్తారట.
పన్నెండు నూరులో పిల్లలకి ఏడ ఉండదులే, రేట్ ఎక్కువ ఉండదు. కానీ పిల్లలు పోతున్నా చూడు అక్కడ. సో ఏడే ఈ బేరం జరుగుతుండదు పక్కన, ఆయనతో అన్ని పొట్ల పిల్లలు బేరం చేస్తున్నారు.
పట్టుకోనా పట్టుకోనా ఏం ఇవే తీయేది లేదు.
పదం పిల్ల అది
సో కొదం పిల్లలు అనమాట అవి. ఎంత తీసుకుంటివి?
పన్నెండు
పన్నెండు వేలు కొదం పిల్లనా? పన్నెండు వేలు పడిందండి కొదం పిల్ల. బాగున్నదిలే.
బాగుందో బాగాలేదో
కొన్నారా పయ్యి? ఎంత పరు? రెండు ఐదున్నరనా? రెండు పిల్లలు. ఈ రెండు వచ్చేసి ఐదున్నర అంట. కొన్నారా? ఇంకా అట్లా బేరం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, మొత్తం పిల్లలు అంటే కూడా భయంకరంగా ఉన్నాయన్నమాట. మన కదిరి సంతలో బేరం అయితే ఫుల్గా జరుగుతూ ఉన్నది. సో ఇప్పుడు వచ్చేసి ఈ పిల్లలు అయితే కొన్నారు. ఇవి అలా ఈ పిల్లలు అయితే కొన్నారనమాట. ఒకసారి ఇప్పుడు వాళ్ళు అడుగుదాం. ఈయన ఒకటే తెచ్చాడు పిల్లలు ఈ వారం మాత్రం ఫుల్గా రేట్లు రేటు ఫుల్గా ఉన్నాయి. చూద్దాం ఒకసారి ఏ విధంగా ధరలు ఉన్నాయి, ఏ విధంగా చెప్తాడు ఇంకా అని చెప్పేసి. కొన్నారు వీళ్ళు. కొన్నారా వీళ్ళు?
గొర్రె పిల్లలు ఆరు నవి తగలే.
ఇవి వచ్చేసి ఆరు వేలతో కొన్నారంట రెండు గొర్రె పిల్లలు, ఇవి పొట్ల పిల్లలు. ఈ రెండు ఇంకా తెగలేదంట. ఈ మేక పిల్లలు ఇంకా తెగలేదు. ఎంత చెప్పినాడు ఈ మేక పిల్లలు? మేక పిల్లలు ఎంత చెప్పినాడు?
ఇంకా చెప్పలేనా? ఐదు ఐదు ఐదున్నర చెప్తాను.
ఇవి వచ్చేసి ఐదున్నర చెప్తాడంట.
చెప్తున్నాడంట.
ఓ అమ్మా,
ఆ రెండు పిల్లలు ఐదు వేల, మా గొర్రె పిల్లలు తెగిపోయినాయట ఆరు వేలు కంట.
ఆరు వేల గొర్రె పిల్లలు తెగిపోయినాయి. ఇవి ఎంత ఇంకా ఐదున్నర. సో చూద్దాం, బేరం జరుగుతుంది. వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అది. ఇక్కడ మన సౌకర్యం అయితే పెట్టాడు అనమాట. సో పిల్లలు పెద్దయ్యండి పొట్టేన్లో. చూద్దాం. ఏం సౌకర్యం ఇద్దరు ఎటు చెప్పినారు పెద్దయ్య?
మూడున్నర
పదమూడున్నర. సో పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నాను అండి. తేరా హజార్ పాంచ్ సో రూపాయ బోల్. సో రేట్లు మాత్రం దుమ్ము దుమ్ముగా ఉన్నాయి బా. ఏడు చెప్పినా తలా పిల్లలు అయ్యా ఒకటి ఎట్లా చెప్పినావు?
ఒకటి పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు.
మూడు ఇరవై మూడు నలభై అయ్యా. బా వాళ్ళు ఎంకేసినావు. ఎట్లా కొదమలా పోతులు అవన్నీ?
కోతిపిల్లనా?
అన్నీ అక్క ఫుల్గా ఉన్నాయి అటైతే.
కోతి పిల్లలు అయ్యా
అన్ని పోతు పిల్లలే అంటలే.
ఇప్పుడు అన్ని పడుకో పడుకో, యావో నువ్వు యావో పడుకుంటేనే కదా.
ఈ జత ఈ జత చెప్పు ఇక ఈ జత
నల్ల పిల్లలు అంటే చెప్పు రెండు.
ఐదున్నర
అంత లెక్క అయ్యా.
అదే పోతే చూడట్లా అవి చెప్తే నువ్వు ఇస్తావా?
పోతులే
ఏంది పెద్ద పోతలు అమ్మలేదు ఎట్లా?
అన్ని పోతలేనా?
అన్ని పోతు పిల్లలే.
ఎంత జత?
ఐదున్నర చెప్తున్నాడు ఇవి జత. రేట్లు అయితే ఫుల్గా ఉన్నాయన్నమాట ఈ వారం. సో అట్లా ఇట్లా కాదు, ఫుల్ ఫుల్గా ఉన్నాయి ధరలు. అబ్బా కొన్నారా అమ్మేటి అయ్యా? కొన్నారా? ఎంత చెప్పినావు?
ఏడున్నర చెప్పు.
సో పొట్టి పిల్లలు రెండు ఏడు ఏడున్నర చెప్తున్నాడు. పొట్టి పిల్లలు రెండు ఏడు వేల ఐదు వందలు అంట, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఏంది ఆ స్వామి పిల్లలు భారీ రేట్లు ఉన్నాయి.
పిల్లలు బాగున్నారా?
ఏం బా బాగుండవా? ఎటు చెప్పినావు జత?
ఆరున్నర చెప్పినా కదా జత, ఆరున్నర జత.
పెద్దగా ఉన్నాయన ఆరున్నర చెప్తున్నాడు అండి. పెద్దగా ఉన్నాయి పిల్లలు కొంచెం. Six thousand five hundred. అది పిల్ల పొట్టి పిల్ల చిన్నది
పన్నెండు పన్నెండు పన్నెండు
పిల్ల పాలు తాగి ఎనిమిది వందలు వెయ్యాను. ఇంకా వచ్చి పెద్ద పిల్లలన్నీ కూడా పెద్దవి ఆరున్నర చెప్తానండి. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ఆరు ಸಾವಿರದ ఐదునూరు రూపాయలు. ఇది ఎట్లా పన్నెండున్నరలో జతని నాలుగు వేలు చెప్తాను.
జత నాలుగు నాలుగు వేలు.
జత ఉందా? అదే ఓ జత నాలుగు వేలు దాకా చెప్తాను. ఇది చిన్న పిల్లడు, ఈ ఆ పిల్ల ఈ పిల్ల రెండు కలిసి నాలుగు వేలు. అవి వచ్చేసి ఆరు వేల ఐదు వందలు. ఇవన్నీ బాగున్నాయి పెద్ద పిల్లలు. సో చూద్దాం ఒకసారి మన ఆయన దగ్గర మనకి ధరలు ఏ విధంగా ఉన్నాయి. ఇక్కడ ఫుల్ బేరం జరుగుతుండదు, చూపిస్తాం మీకు. చూడండి ఎటు జరుగుతుంది.
లేదు నువ్వు చెప్పు.
సో చూడండి, ఇంకా పిల్లల్ని అడుగు అందరూ కూడా పట్టుకుంటూ ఉన్నారు అనమాట.
మన వారం మూడు వచ్చినా నేను
సో ఇక్కడ కూడా రెండు పిల్లలు ఉన్నాయి.
వద్దులేనా ఊరా అది. నువ్వు నంబర్ చెప్పు అప్ప, కొడతాను నంబర్ చెప్పు.
నెంబర్ ఏం చెప్తానులే, నేనే కాదనిలే.
నువ్వు చెప్పునా?
మున్నూరు రూపాయలు చెప్పినా పెట్టుకుంటావా? పోదుమా ఊరికే రామాని
అట్లా కాదన్న, కొన్ని మనం కొన్ని
ఐదు వేలు ఇమ్మంటున్నారు రెండు పిల్లలకి, ఐదు వేలు.
ఎంత ఇచ్చినావా? ఐదు నూరులు కొలబెట్టి ఇచ్చేయినా లేదంటే పదాం పని. ఊరికి ఎంతసేపు అన్నాడు అయ్యా.
ఎట్లా వస్తాయి పొట్లి పిల్లలు? ఎట్లా వస్తాయి నీకు? మేక పిల్లలు రాలేదు ఆ రేటుకి.
ఊరికి ఎంతసేపు
మేక పిల్లలు రావలే ఆ రేటుకి.
న్యాయం అంతే.
నువ్వు కూడా అడుగు.
ఊరికి ఎంతసేపు
ఆహాహా.
కార్లే చేసేసి
ఎట్లా పని అయినాయి రెండు? ఎట్లా పని గొర్రె గొర్రె పిల్లలా పొట్టి పిల్లలా?
ఆరున్నర వెయ్య రెండు.
ఆరున్నర, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఆరు వేల ఐదు వందలు. ఛే హజార్ పాంచ్ సో రూపాయలు పడి ఆరు వేల ఐదు వందలు పడినాయి రెండు పిల్లలు.
ఆ రెండు సింధు చెప్పు ఎట్లు
ఏంది అసలు
యాడ సాలు కానీ పోయి
ఫుల్గా ఉన్నాయి.
వద్దుపా, పాలు ఉన్నాయి, ఏం చేయాలి? రెండు లీటర్ పాలు అవి ఏంది ఉన్నీలే, ఏం కాదు కానీ అయితే ఇక
ఇవే ఇవి రావేనా? ఇవి దీనికి పాలు పెట్టేటివి కాదురా. ఇవి కూడా పాలు తాగేటివా, గడ్డి తినేటివా కాదా?
చూ చూద్దాం ఇప్పుడు అది కూడా బేరం అవుతూ ఉండదు. ఏ విధంగా ఫుల్ ఫుల్గా పిల్లలు ఉన్నాయి లోపల మాత్రం, ఆటోకి నిండా ఉన్నాయి. ఏం అట్లా ఈ వారం ఫుల్ వేసుకొచ్చేసినారే?
రాలే కదా మీసాలకి.
ఆహా అట్లా.
కాదా?
సో మనం మాత్రం ఇంక ఈ వారం లేవు కదిరి ఏవా ఏ అట్లా. సో ఇంకా రెండు పిల్లలు తీసుకున్నారు.
నువ్వు అవి పెట్టుకో.
సో ఇవి వచ్చేసి నాలుగు వేలు పడినాయి ఈ రెండు. ఈ రెండు ఏటా
అక్కడే చచ్చా. ఉంది.
ఈ నాలుగు వేలు, నాలుగు నాలుగు వేలకి అయ్యా? ఇవి రెండు నాలుగు వేలకి. ఈ ఈ పిల్లలు వచ్చేసి ఇది ఇది వచ్చేసి ఆరున్నర, నాలుగు వేలు. ఏ పై బాబు
గొర్రెల కంటే ఎక్కువ రేట్.
సంతోషంగా కొనుక్కోపోతున్నారండి ఈ నాలుగు పిల్లలు. అది వెళ్ళిపోయా. ఇంకా వీళ్ళ బేరం చూద్దాం, జరుగుతూ ఉంటుంది ఇది కూడా.
ఏం చేస్తాడు ఆయన? ఏం చేస్తాడు? కావాలంటే తీసుకోండి.
వాళ్ళది బేరం జరుగుతుంది, చూద్దాం.
దాని చదవండి, దాని చదవండి. ఏం చేసేది? తీసుకుని వెళ్ళిపోండి. ఊరికే కావాలని మరి ఏం పూర్తి కావాలా తీసుకోవాలా?
ఇంకా పిల్లలు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి.
కావాలా తీసుకోవాలి? అక్కడ స్పీడ్ పని చేసి ఊరికే తీసుకున్నాం.
సో ఆ పిల్లలు బే బేరమైంది. ఒకసారి డబ్బులు కూడా ఇచ్చిన చూద్దాం
ఇదే పిల్లలు అది అనుకున్నది అంతే. ఎంతకన్నా ఎవరు అడుగుతారు?
ఎంతంట. సో ఐదు వేలకు అడుగుతున్నాడు అండి రెండు పిల్లలు.
తీసుకో, దానికి ఎత్తరా, దీనికి కాదు.
సో చూస్తున్నారు కదా.
పోత మరకల్లా ఈ మరకలు పోద్ది.
సో అది ఫ్రెండ్స్, మన కదిరి సంతలో బేరం అయితే ఫుల్గా జరుగుతుంది. పిల్లలు కూడా ఫుల్గా వచ్చాయి అనమాట. సో అది జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తా. పిల్లలు అనేవి భయంకరంగా వచ్చినాయి. Okay bye.